మాట్లాడండి, ఒక్క నిమిషం చెప్పండి. ఓపెన్ స్పీకర్ పెట్టినా మైక్లో.
అందరికీ నమస్కారం. రాంగా చూసినప్పుడు సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ముంగట మా ఫ్యామిలీ అందరు కార్లో ఉండరు కాబట్టి ఆపలే, లేకపోతే ఆగి మీతో మాట్లాడొచ్చేది ఉంటే వెంటనే ఫోన్ చేసి మా వాడిని పంపినా. నేను మీ ఐదారు రేపు డెలిగేషన్ రాండి, మీ రాష్ట్ర నాయకత్వం చెప్పుర్రి, ముఖ్యమంత్రి గారు కల్పిస్తా, లేకపోతే శాసనసభ ఐదారు రేపు డెలిగేషన్ రాండి, మీ రాష్ట్ర నాయకత్వం చెప్పుర్రి, ముఖ్యమంత్రి గారు కల్పిస్తా, లేకపోతే శాసనసభ కొంతమంది మంత్రులను కలిసి మీ అంశాన్ని ఏ విధంగా చేయాలో ఆలోచన చేద్దాం. కానీ దయచేసి మీరు తెలంగాణ వచ్చినా కూడా రోడ్డు మీద కూర్చుంటే మాకు మంచి అనిపించేది. సమస్య ఉంది, పరిష్కారానికి ఏంది అని ఆలోచన చేద్దాం, కూర్చొని మాట్లాడదాం. అందరికీ నమస్కారం. శిబిరాన్ని ఎత్తేరి రాష్ట్ర స్థాయి మాట్లాడు, రేపటి నుంచి శాసనసభ మిమ్మల్ని తీసుకొని డెలిగేషన్ మాట్లాడిపించే జిమ్మెదారు నాది.
ఓకే అమ్మా.
రైట్,
అన్నా.
కల్పిస్తామని చెప్తున్నా. నేనే అంటున్నా కదా, ఒక నలుగురు ఐదుగురు యాభై అరవై మంది అంటే కష్టం, ఐదు పది మందిని కల్పించే బాధ్యత నాది.
ఓకే, ఒక ఐదుగురు వస్తారు సార్. మీ నుంచి ఐదుగురు వస్తారు, వాళ్ళతో మాట్లాడించి పూర్తి చేయించండి సార్.